ఓం నమో నారాయణాయ. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. లక్ష్మీ హయగ్రీవ పరబ్రహ్మణే నమః. ఈరోజు కడప నగరంలో అతి ప్రాచీనమైనటువంటి వైష్ణవ దేవాలయం శ్రీ గోదా సమేత శ్రీ లక్ష్మీ సత్యనారాయణ స్వామి దేవస్థానం నందు ప్రతి నెల పౌర్ణమి రోజు ఇక్కడ సామూహికంగా సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని చేయిస్తున్నాము. ఇందులో భాగంగా ఈరోజు శ్రావణ పౌర్ణమి, ఉపాకర్మ, రాఖీ పౌర్ణమి, జంధ్యాల పండగ అని శాస్త్రం చెప్పబడింది. ఈరోజు విశేషంగా స్వామివారి విజ్ఞాపనం చేసుకొని ఆ స్వామివారి యొక్క అనుగ్రహం అందరికీ కూడా ఉండాలని ప్రార్థన చేసుకొని ఈరోజు సామూహిక సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని శ్రీపాంచరాత్ర ఆగమరీత్యా అహోబిల పీఠాధిపతులు శ్రీ రంగనాథ యతీంద్ర మహాదేశికులు గారి యొక్క ఆశీర్వాదంతో విశేషమైనటువంటి సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతంలో భాగంగా స్వామివారికి ముందుగా విజ్ఞాపనం చేసుకొని తదనంతరం స్వామివారి వ్రతంలో భాగంగా నవ కలశ స్థపనం అనగా 9 కలశములతో స్వామివారి విశేషమైనటువంటి తిరుమంజనము, ఆ తదనంతరం స్వామివారి విశేషమైనటువంటి తోమాల సేవ, రజత సువర్ణ పుష్పములతో స్వామివారికి అలంకరణ, తదనంతరం స్వామివారికి విశేషమైనటువంటి వ్రతకథలు, భక్తులందరికీ కూడా తీర్థప్రసాదము, వేద ఆశీర్వచనము విశేషంగా జరగబోతున్నాయి. కావున ఈ యొక్క కార్యక్రమం పాల్గొన్న వాళ్లకు, ఈ యొక్క వ్రతంలో పాల్గొని స్వామివారి సేవ చేసుకున్న వాళ్ళందరికీ కూడా ఆ దేవదేవునైనటువంటి కలియుగ వైకుంఠనాథుడు శ్రీ లక్ష్మీ సత్యనారాయణ స్వామి యొక్క అనుగ్రహం వలన అనుకున్నటువంటి సమస్తమైనటువంటి ఫలాలన్నీ కూడా భక్తులందరూ కూడా కలిగిస్తున్నారు. స్వామివారికి ఆశీర్వాదంలో ఇక్కడ వచ్చిన భక్తులు ప్రతి ఒక్కరికి వారి యొక్క మనోభిష్టం అన్నీ కూడా నెరవేరుతున్నాయి. ఇందులో భాగంగానే స్వామివారి యొక్క కైంకర్యంలో పెద్ద ఎత్తున భక్తులందరూ కూడా ప్రతి నెల పాల్గొంటూ ఉన్నారు. కావున ఈ యొక్క వ్రతంలో పాల్గొంటే ఒక యాగం యజ్ఞం చేస్తే ఎంత ఫలితం కలుగుతుందో అంత ఫలితం ఇక్కడ స్వామివారి యొక్క సేవ చేస్తే ఫలితం కలుగుతుందని శాస్త్రం చెప్తోంది. అంత ప్రాచీనమైనటువంటి ఈ వైష్ణవ దేవాలయంలో పరంపరగా వంశపారంపర్యంగా అర్చకత్వం మేము చేస్తున్నాం. మాకు ఆ భగవంతుడు ఇచ్చినటువంటి గొప్ప సేవాభావంతో ఆ స్వామివారి కైంకర్యాన్ని ఇక్కడ శాస్త్రోక్తంగా శ్రీపాంచరాత్ర ఆగమరీత్యా మేము జరిపిస్తున్నాము. ఆ స్వామివారి యొక్క అనుగ్రహము, కృపా కటాక్షము, స్వామివారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం భక్తులందరికీ కూడా కలగాలని, లోక కళ్యాణార్థమై, లోకం క్షేమార్థమై సమస్తమైనటువంటి శుభఫలాలన్నీ కూడా అందరికీ కూడా కలగజేయాలని, ముఖ్యంగా ఇక్కడ జన్మదినోత్సవం జరుపుకునే వాళ్లకు, పుట్టినరోజు జరుపుకునే వాళ్లకు, మరియు వివాహం ఇది జరుపుకునేటువంటి అందరికీ కూడా ఆ భగవంతుని అనుగ్రహం వలన అందరికీ కూడా వారి మనోభిష్టం అనేది అందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ఆ స్వామి యొక్క అనుగ్రహము అందరికీ కూడా ఉండాలని మా యొక్క ప్రార్థన.